Rythu Runamafi నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో cm revanth reddy చిత్రపటానికి ఓయూ విద్యార్థి నేతలు పాలాభిషేకం చేశారు. cm revanth reddy ఇచ్చిన మాట ప్రకారంగానే రైతులకు రుణమాఫీ చేశారని హర్షం వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట మీద నిలబడి హరీష్ రావు తన పదవికి రాజీనామా చేయాలని, తెలంగాణ ప్రజలకు రైతులకు బహిరంగంగా క్షమాపణను చెప్పాలని డిమాండ్ చేశారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు పరుస్తోందని కొనియాడారు.
పరిపాలనలో గోసపడ్డ రైతుల పక్షాన నిలబడి ఆనాడు ఈ దేశ భవిష్యత్తు ఆశాకిరణమైనటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ ఇచ్చిన మాట ప్రకారం రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి ఉస్మానియా విద్యార్థులుగా, రైతు బిడ్డలుగా ఈరోజు మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. అలాగే ఈరోజు revanth reddy గారి చిత్రపటానికి మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ ఉస్మానియా వేదిక నుంచి ప్రభుత్వం వచ్చిన పరిపాలనలో గోసపడ్డ రైతుల పక్షాన నిలబడి ఆనాడు ఈ దేశ భవిష్యత్తు ఆశాకిరణమైనటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ ఇచ్చిన మాట ప్రకారం రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి ఉస్మానియా విద్యార్థులుగా, రైతు బిడ్డలుగా ఈరోజు మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. అలాగే ఈరోజు revanth reddy గారి చిత్రపటానికి మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ ఉస్మానియా వేదిక నుంచి ప్రభుత్వం వచ్చిన